హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Sun Divine Tarot. ఎలా ఉన్నారు? హ్యాపీగా ఉండండి. మీరు హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇక 2 డేస్గా రీడింగ్స్ అయితే రాలేదు. సో నాకు వాట్సాప్లో కామెంట్స్ అయితే మెసేజ్లు అయితే చేశారు, మేడం 2 డేస్గా రీడింగ్స్ రావట్లేదు ఏమి అని. సో సారీ అండి, కొంచెం పర్సనల్ పనుల వల్ల నేను పోస్ట్ చేయలేకపోయాను, బిజీగా ఉండి, ఏమనుకోవద్దు. నా ప్రియమైన వ్యూవర్స్కి, సబ్స్క్రైబర్స్కి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ thanks అండి. రీడింగ్ కోసం వెయిట్ చేస్తూ నాకు మెసేజ్ చేసిన వాళ్ళకి, నా ప్రియమైన వ్యూవర్స్కి, సబ్స్క్రైబర్స్కి కృతజ్ఞతలు అనేది తెలియజేసుకుంటున్నాను. Thank you అండి, thank you. ఈరోజు రీడింగ్ ఏంటి అంటే, మీ పర్సన్, మీకు దూరమైన పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఎనర్జీస్ అనేది చూద్దాము. ఎలా ఉన్నాయి, ఏం ఆలోచిస్తున్నారు, వాళ్ళ మనసులో ఏముంది, మిమ్మల్ని దూరం చేసుకోవడానికి వాళ్ళ మనసులో ఏంటి, వాళ్ళ ప్రాబ్లం ఏంటి, వాళ్ళ ఫీలింగ్స్ ఏంటి, వాళ్ళ ఆలోచనలు ఏంటి అనేది అయితే చూద్దాం. ఓకేనా అండి? ఇది ఇవాళ రీడింగ్ అయితే. మీ కార్డ్స్ కలుపుతున్నప్పుడు మీ పర్సన్ నేమ్ అయితే చెప్పుకోండి, వాళ్ళ ఫేస్ అయితే గుర్తుకు చేసుకోండి. అండ్ మీ ఎనర్జీస్ అనేది ఈ రీడింగ్కి కనెక్ట్ చేసుకోండి, ఒక లైక్ అయితే ఇచ్చి. అలాగే ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ అనే ఆప్షన్ క్లిక్ చేశారంటే నేను పెట్టే ప్రతి రీడింగ్ మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. అండ్ మీ వాల్యుబుల్ కామెంట్ అనేది నాకు షేర్ చేసుకోండి. అంటే ఈ రీడింగ్ మీకు రెజినేట్ అయిందా ఏంటి అనేది, మీ మనసులో ఏమున్నది, అయితే ఇది ఎంతవరకు మీకు కనెక్ట్ అయింది అనేది కూడా నాతో షేర్ చేసుకోండి. ఓకేనండి? ఎవరికైనా అవసరం అనుకుంటే షేర్ చేయండి తప్పకుండా. ప్లీజ్ యూనివర్స్, చూసే వ్యూవర్స్ యొక్క వాళ్ళ పర్సన్ ఎవరైతే ఉన్నారో, వీళ్ళను దూరం చేసుకున్న పర్సన్, వీళ్ళ మనసులో ఉన్న పర్సన్, ప్రస్తుతం వాళ్ళ భావాలు ఏంటి, ఏముంది వాళ్ళ మనసులో, వాళ్ళ ఫీలింగ్స్ ఏంటి, వాళ్ళ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి అనేది అయితే తెలియచేయండి. Please universe, please Shivayya.
Bottom of the deck Ace of Cups, the Emperor, Judgment, the High Priestess, the Lovers. First me person date of birth అయితే చెప్తాను. రాసులు అయితే అన్ని రాసుల వాళ్ళు ఉన్నారు ఇక్కడ. Number 1, number 4, number 20, number 2, number 9, number 6, number 3, number 19, number 7, number 13, number 5, number 6. ఈ నెంబర్స్ అయితే కనిపిస్తున్నాయి. నెంబర్ 17, ఓకే, ఈ నెంబర్స్ అయితే కనిపిస్తున్నాయండి. మీ పర్సన్ ఎవరైతే మిమ్మల్ని కాదనుకుని ప్రజెంట్ కూడా కొంతమంది ఎలా ఉన్నారు అంటే మిమ్మల్ని ఇగ్నోర్ చేయడానికి, మిమ్మల్ని దూరం పెట్టడానికి వీళ్ళకు టాక్సిక్ రిలేషన్స్. సో అలా నేను న్యాయం చేయలేను అంటూ మీ నుండి మూవ్ ఆన్ అయ్యారు. మూవ్ ఆన్ అయిన దగ్గర నుంచి మీరు చాలా పెయిన్ అయితే పడుతున్నారన్నమాట. వీళ్ళైతే మీకు న్యాయం చేయలేకపోతున్నాను అనుకునే విధంగా వీళ్ళు సమాధానం అయితే ఇలా ఉంది. వీళ్ళు ఒకరు కాదు. సో వీళ్ళు ఎక్కడ వాళ్ళకి అనుగుణంగా అంటే వాళ్ళకి ఎక్కడ అనుకూలంగా ఉంటే అక్కడ కనెక్ట్ అనేది అవుతారన్నమాట. సో మల్టిపుల్ రిలేషన్స్ అనేది ఉన్నాయి. And emperor and ego అనేది ఉంది మీ పర్సన్కి అయితే, మీకు దూరమైన పర్సన్. ఇప్పుడు ఏంటి అంటే మీ ఇద్దరి మధ్య గొడవలు కూడా జరుగుతున్నాయి. ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంటి అంటే మిమ్మల్ని ఆన్ అండ్ ఆఫ్లో పెడుతున్నారు, మీ నుండి మూవ్ ఆన్ అవుతున్నారు కొంతమంది. మీ నుండి మూవ్ ఆన్ అవుతూ ఈ రిలేషన్ అంటే నాకు నచ్చినట్లుగా నేనుంటాను, అంటే నాకు ఎవరైతే సపోర్ట్ చేస్తారో నేను వాళ్ళకే సపోర్ట్ చేస్తాను, నాకు ఎవరైతే హెల్ప్ చేస్తారో నేను వాళ్ళకే హెల్ప్ చేస్తాను, నాకు తగ్గట్టుగా నేనుంటాను, నా ఇష్టము, మీరెవరు అడగడానికి, నాకు నచ్చినట్లుగా నేనుంటాను అంటూ మిమ్మల్ని ఆన్ అండ్ ఆఫ్లో పెట్టడం అయితే జరుగుతుంది. వీళ్ళు మోసము, ఇటు అటు తేల్చుకోలేక మీ నెంబర్ బ్లాక్ చేయడము, మిమ్మల్ని ఆన్ అండ్ ఆఫ్లో పెట్టడము, మీ మెసేజ్ చూసినా కానీ రిప్లై ఇవ్వకపోవడము, తనను తాను సేఫ్ జోన్లో ఉండడము, అయితే గొడవలు వేసుకోవడము, మీ మధ్య గొడవలు అయితే జరుగుతున్నాయి. సో కావాలని మీ గురించి పట్టించుకోకుండా మీరు రిలేషన్ నిలుపుకోవాలని చాలా దూరం అయితే మీరు ప్రయత్నిస్తున్నారు. వాళ్ళైతే సమాధానం చెప్పట్లేదు. అంటే నాకు ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్తున్నారు. అండ్ ఫ్యామిలీ కోసం కూడా కొంతమంది ఇక్కడ మూవ్ ఆన్ అవుతున్నారు.
ఏదైతే ఫ్యామిలీ ఉందో ఫ్యామిలీ కోసం మూవ్ ఆన్ అవుతున్నారు, కానీ రిలేషన్ నిలుపుకోవాలి అనేది అయితే వాళ్ళకు ఉంది. హీల్ అవుతున్నారు అంటే వాళ్ళు నిజానిజాలు అనేది తెలుసుకుంటున్నారు అనమాట. మీ పర్సన్ ఏంటి తప్పు ఏంటి ఒప్పు అనేది ఇప్పుడు కొంతమంది తెలుసుకుంటూ ఉన్నారు. ఇలా తెలుసుకుంటూ హీల్ అవుతున్నారు, మీ గురించి మెచ్చుకుంటున్నారు అన్నమాట. మెచ్చుకుంటున్నారు, ఒక ఆఫర్తో మీ ముందుకు రావాలి అనేది అయితే ఉంది, ఆలోచిస్తున్నారు. అండ్ వీళ్ళు ఎందుకు రావాలంటున్నారు అంటే ఎక్కువ కష్టపడుతున్నారు, అక్కడ మనీ ప్రాబ్లమ్స్ అనేది ఉన్నాయి కొంతమందికి. సో మీ దగ్గరకు వస్తే కొంతమందికి ఒక మనీ ట్రాన్సాక్షన్స్ అనేది చాలా ఉన్నాయి. మీరు చాలా ఒక ట్రూ మీది అంటే వాళ్ళు కష్టపడితే మీరు భరించలేరు. వాళ్ళకి అన్ని విధాలుగా మీరు ఒక సపోర్ట్ చేయడం, ఒక న్యాయం చేయడం, వాళ్ళు ఒక స్టేజ్లో చూడాలి అని మీరు అనుకోవడం అనమాట. సో అలా రావాలనేది అయితే ఉంది. మళ్ళా ఏదో ఒక ఆఫర్తో మీ ముందుకు రావాలనేది ఆలోచిస్తున్నారు. సో కానీ ఒక డెసిషన్ తీసుకోవడానికి భయపడుతున్నారు, టైం వేస్ట్ చేస్తున్నారు. ఎందుకు అని అంటే, ఎందుకు అలా ఆలోచిస్తున్నారు అని అంటే, ఏదైతే మిమ్మల్ని ఆన్ అండ్ ఆఫ్లో పెట్టి ఒక స్ట్రక్ పొజిషన్లో పెట్టి మీకు ఒక న్యాయం చేయకుండా మీతో గొడవలు వేసుకొని మిమ్మల్ని ఏడిపించి మిమ్మల్ని ఏదైతే ఇబ్బంది పెట్టారో ఆ క్షణాలు అనేది గుర్తుకు చేసుకుంటున్నారు. ఆ క్షణాలు ఏదైతే మిమ్మల్ని
ఇటా అటా తేల్చుకోకుండా
నాకు వాళ్ళు కావాలి వీళ్ళు కావాలి అనేది మనసులో బయట పెట్టకుండా ఏదైతే వీళ్ళు మీకు మీ రిలేషన్ని ఒక కట్ చేసుకొని చెప్పా పెట్టకుండా మీ నుండి మూవ్ ఆన్ అయిన వాళ్ళు ఉన్నారు. అంటే ఇంకా ఏ సంబంధం లేకుండా బ్లాక్ చేసేసారు మీ నెంబర్. తనను తాను ఒక సేఫ్ జోన్లో ఉంటున్నారు. తను చేస్తున్న పనులు ఏదైనా తెలియకుండా దాస్తున్నారు. ఒక స్టెప్ వేసి మీ ముందుకు రావాలి అనుకుంటే గొడవలు జరుగుతాయి అనే భయము. సో ఆ భయంతో ఇటా అటా తేల్చుకోలేక జగులు చేస్తున్నారన్నమాట. ఆలోచిస్తున్నారు, ఆలోచనలో ఉన్నారు, నిర్ణయం తీసుకోవాలనిపిస్తుంది. కానీ నిర్ణయం తీసుకొని నేను ఒకవేళ మీ దగ్గరికి వచ్చాను అనుకోండి, మీరు మళ్ళా ఫాస్ట్ అనేది మీరు అడుగుతారు. సో ఆ ఫాస్ట్ అడిగినప్పుడు అప్పుడు తన మనసుకు గాయం అవుతుంది. తన మనసుకు గాయం అవుతుంది అంటే ఇప్పుడిప్పుడు కొంచెం కొంచెం కోలుకుంటున్న వాళ్ళు మళ్ళా మీరు అడిగే ప్రశ్నలకి ఇక్కడ మళ్ళా నేను బాధపడాలి అంటే నేను ఇంకా మళ్ళా ఇంకా పెయిన్ అనేది ఉంటుంది నాకు అంటూ వాళ్ళని వాళ్ళు ఇగ్నోర్ చేసుకుంటున్నారనమాట మీ పర్సన్. ఇక్కడ ఏంటి అంటే ఏదైతే మీ నుండి మూవ్ ఆన్ అయిన పర్సన్ ప్రజెంట్ ఎవరినైతే నమ్ముకొని వెళ్ళారో ఫ్యామిలీ అని ఫ్యామిలీ కోసం అని వెళ్ళిన వాళ్ళు అక్కడ కూడా వాళ్ళు స్థిరంగా లేరు. వాళ్ళ మధ్య గొడవలు జరుగుతున్నాయి, కానీ అక్కడి నుంచి బయటపడాలి అనేది అయితే ఉంది. ఎవరైతే థర్డ్ పర్సన్ ఉన్నారో ఆ థర్డ్ పర్సన్ కూడా స్వార్థపరులు. సో వీళ్ళు అది తెలుసుకుంటున్నారన్నమాట. తెలుసుకుంటున్నారు కానీ అక్కడి నుంచి బయటపడడానికి ఆలోచన చేస్తున్నారు, మీ గురించి అయితే మెచ్చుకుంటున్నారు, అంటే హీల్ అవుతున్నారు.
ఏదైతే వాళ్ళు మిమ్మల్ని ఏడిపించారో అవన్నీ తలుచుకొని బాధపడుతున్నారు. అండ్ మీ రిలేషన్ కావాలి అనేది అయితే ఉంది. సో మళ్ళీ ఒక న్యూ బిగినింగ్, కొత్తగా న్యూగా స్టార్ట్ చేయాలి, ఏదైనా మీకు ఒక ఆఫర్తో మీ ముందుకు రావాలి, నేను ఏదో ఒక నిర్ణయం అయితే తీసుకోవాలి అనేది అయితే ఉంది. కానీ ఇక్కడ ఏదైతే వాళ్ళు మిమ్మల్ని బ్లాక్లో పెట్టేయడం, మీకు సమాధానం చెప్పకపోవడం, మిమ్మల్ని ఇగ్నోర్ చేయడం, మీకు కమిట్మెంట్ ఇవ్వలేను అని చెప్పడం, ఏది తేల్చి చెప్పకుండా మిమ్మల్ని ఏదైతే ఏడిపించారో దాని గురించి తలుచుకుంటూ, దాని గురించి బాధపడుతూ, వర్క్ చేసుకుంటున్నప్పుడు కూడా తన బాధను మర్చిపోవడానికి వర్క్ బిజీలో ఉంటూ టైం వేస్ట్ చేస్తున్నారు, టైం అలా గడిపేస్తున్నారన్నమాట. ఎందుకు ఇలా గడిపేస్తున్నారు అంటే కొంతమంది మీకు వాళ్లకు అంటే మీ ఫ్యామిలీకి వాళ్ళ ఫ్యామిలీకి సెట్ అవ్వదని కొంతమంది ఉన్నారు ఇక్కడ. లేదు మీకు మీ పర్సన్కి గొడవలు అవుతాయి అంటే వాళ్ళు కొంతమంది మీ పర్సన్ లాంగ్ డిస్టెన్స్లో కూడా ఉన్నారు. మీ రిలేషన్ చాలా రోజులుగా కూడా ఎలాంటి ప్రోగ్రెస్ అనేది లేదన్నమాట. వాళ్ళకైతే ఒక నిర్ణయానికి రావాలి అనేది అయితే ఉంది, కానీ గొడవలు జరుగుతాయి అనేది ఉన్నా కానీ ఎమోషనల్గా ఒక పొంగిపోతూ ఉంది మనసులో బాధ అనేది. కానీ ఆ బాధని షేర్ చేసుకోవాలి అనుకుంటారు, కానీ షేర్ చేసుకోలేరు. ఎందుకంటే ఈగో కదా, ఎందుకంటే తన వ్యక్తిత్వము డౌన్ అయిపోతుందని అహం అనేది ఉంది. ఆ అహంతో మీకు ఏమీ చెప్పకుండా మీరేమో వాళ్ళ గురించే ఏడుస్తున్నారు తప్ప వాళ్ళకు బాధ ఉన్నా కానీ వీళ్ళు బయట పడలేరు. వీళ్ళు ఎందుకు వీళ్ళు మీ పట్ల ఇలా చేస్తున్నారు అని అంటే, నేను న్యాయం చేయలేను, నా చుట్టూ ఉన్న వాళ్ళ గురించి నేను నా చుట్టూ ఉన్న వాళ్ళకి నన్ను ఏదైనా తప్పుగా అనుకుంటారు, అంటే నా గురించి తప్పుగా అనుకుంటారు, మీకు న్యాయం చేయాలని నాకున్నా కానీ నేను ఒక తప్పుడు వ్యక్తిని అవుతాను అనుకునే విధంగా ఆలోచిస్తున్నారన్నమాట. మనసులో ఏమున్నది బయట పెట్టలేకపోవడం, మనసులో ఏమున్నది బయట పెట్టలేకపోతున్నారు. ఎందుకంటే ఒక కంట్రోలింగ్ ఎనర్జీ అంటే ఒక స్ట్రాంగ్ పర్సన్ చేతిలో వీళ్ళు చిక్కుకున్నారు. సో అలా చిక్కుకొని ఏది బయట పెట్టలేకపోతున్నారు. మీరు మీ దగ్గరికి రావాలని ఉన్నా కానీ వీళ్ళ ఆలోచన ఏంటి అంటే ఆ కంట్రోలింగ్ ఎనర్జీకి బాధపడుతూ మౌనంగా రోధిస్తున్నారు తప్ప, మౌనంగా బాధపడుతున్నారు తప్ప అక్కడి నుంచి బయటపడడానికి కొంతమంది ఒక స్ట్రక్ పొజిషన్లో ఉంటున్నారు. అండ్ ఈగో కూడా అడ్డం వస్తుందన్నమాట వీళ్ళకి. మీ దగ్గరికి రావాలనేది అయితే ఉంటుంది, కానీ ఈగో అనేది ఉంది. వాళ్ళై వాళ్ళు తప్పు ఒప్పుకోరన్నమాట. ఇక్కడ కొంతమంది ఇక్కడ ఫ్యామిలీ కోసం దూరం పెట్టినా, లేదు థర్డ్ పర్సన్ కోసం దూరం పెట్టినా, వీళ్ళు మిమ్మల్ని ఆన్ అండ్ ఆఫ్లో పెట్టినా కానీ ఏదైనా వాళ్ళు ఒక స్వార్థంగానే మీ లైఫ్లోకి రావడం జరిగింది. ఇప్పుడు మిమ్మల్ని ఆన్ అండ్ ఆఫ్లో పెట్టడం కూడా ఒక స్వార్థంగానే పెడుతున్నారన్నమాట.
మిమ్మల్ని వాడుకున్న రోజులు వాడుకున్నారు. ఇప్పుడు ఏంటి అంటే ఇప్పుడు నాకు నా పరిస్థితులు నాకు అనుగుణంగా లేవు, అంటే నాకు తగ్గట్టుగా నేను ఉండాలి, నాకు తప్పట్లేదు అనుకునే విధంగా ఇలా స్ట్రక్ పొజిషన్లో పెడుతూ మిమ్మల్ని బాధ పెడుతూ ఆలోచిస్తున్నారన్నమాట. నా పరిస్థితి ఇలా ఉంది, నేను అందుకని నేను ఏది మీకు సమాధానం చెప్పలేకపోతున్నాను, నాకు తెలుసు రిలేషన్ కావాలి అనేది అయితే ఉంది, కానీ నేనేం చేయలేకపోతున్నాను, నాకు నిద్ర పట్టదు, నాకు గుర్తుకొస్తారు, మీరు గుర్తుకొస్తారు, నేను బాధపడుతున్నాను, నేను 24/7 ఆ బాధను మర్చిపోవడానికి నేను కష్టపడుతున్నాను, ఆ బాధను మర్చిపోవడానికే నేను ట్రై చేస్తున్నాను, కానీ మీ ముందుకు ఏదైనా స్టెప్ తీసుకొని రావాలి అంటే కూడా థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో గొడవలు జరుగుతాయి అనుకునే విధంగా కొంతమంది ఉన్నారు. ఇక్కడ మీ మధ్య ఏదైతే ఒక గొడవలు జరిగి మీకు దూరమైన పర్సన్ ఎవరైతే ఉన్నారో మీకు వాళ్ళకి ఐకమత్యం అనేది లేక ఇక్కడ దూరం పెడుతున్నారు. అట్ the same time దూరం పెట్టినా కానీ మళ్ళా రావాలి అనే ఆలోచన అయితే ఉంది. న్యూ కమ్యూనికేషన్ కావాలి, మళ్ళా ప్రేమ చిగురించాలి, మళ్ళా హ్యాపీగా ఉండాలి, ఒక ఎమోషనల్ అనేది ఉందన్నమాట మీ పర్సన్లో కొంతమందికి. ఇక్కడ కొంతమంది ప్రాక్టికాలిటీ ఉన్నా కొంతమందికి ఒక ఎమోషనల్ బాండింగ్ అనేది ఉంది మీకు వాళ్ళకి. సో మీ పర్సన్ అయితే ఇలా అయితే ఆలోచిస్తున్నారు. ఇంకా రీయూనియన్స్ ఎప్పుడున్నాయి అనేది అయితే చూద్దాం. ప్లీజ్ యూనివర్స్, చూస్తున్న మా వ్యూవర్స్కి వాళ్ళ పర్సన్ తోటి రీయూనియన్స్ ఎప్పుడు? ప్లీజ్ యూనివర్స్, రీయూనియన్స్ ఎప్పుడు? ఒక టైం పీరియడ్ తెలియచేయండి, ఒక డేట్ తెలియచేయండి. ప్లీజ్ యూనివర్స్, చూస్తున్న మా వ్యూవర్స్కి వాళ్ళ పర్సన్ తోటి రీయూనియన్స్ ఎప్పుడు? ప్లీజ్ యూనివర్స్ తెలియచేయండి. చూస్తున్న మా వ్యూవర్స్కి వాళ్ళ మనసులో ఉన్న పర్సన్ తోటి రీయూనియన్స్ ఎప్పుడున్నాయి? ఒక 3 కార్డ్స్ అయితే తీస్తాను.
ఇక్కడ ఏంటి అంటే మీ పర్సన్ చాలా అలజడికి గురయ్యారు, చాలా మనసంతా అలజడిగా ఉంది, చాలా ప్రాబ్లమ్స్లో ఉన్నారు, చాలా ఇబ్బందులు ఫేస్ చేస్తున్నారు. సో వాళ్ళకి మీ దగ్గరికి రావాలనే ఆలోచన ఉందట, కానీ చాలా ప్రాబ్లమ్స్ అనేది ఫేస్ చేస్తున్నారు కాబట్టి ఏదైతే మీ నుండి మూవ్ ఆన్ అయిన వ్యక్తులు తిరిగి రావాలనేది అయితే ఉంది. మీరంటే ఇష్టం ఉంది, కానీ ఇక్కడ కొంతమందికి 8 days, 8 weeks, 8 months అయితే చూపిస్తుంది అనమాట. అండ్ కొంతమందికి అయితే 17 days, 17 weeks, 17 months అయితే చూపిస్తుంది. ఇలా అయితే చూపిస్తుంది. కొంతమందికి 10 days, 10 weeks, 10 months అయితే చూపిస్తుంది అన్నమాట. ఇక్కడ ఓవరాల్గా రీయూనియన్ గురించి అయితే చూద్దాం. ఏంటి అంటే వీళ్ళు ఎక్కడైతే ఉంటున్నారో అక్కడ నుంచి మూవ్ ఆన్ అవ్వాలి అనే ఆలోచనలో ఉన్నారు. అండ్ వాళ్ళకి చాలా స్ట్రగుల్స్ అనేది ఫేస్ చేస్తున్నారు. మనసంతా అలజడిగా ఉంది, భారంగా ఉంది. ఎక్కడైతే ఉంటున్నారో అక్కడ కొంతమందికి మదర్లీ క్యారెక్టర్ ఉంది, కొంతమందికి సొసైటీ ఉంది, కొంతమంది సొసైటీకి భయపడి మిమ్మల్ని దూరం పెడుతున్నారు. అంటే సొసైటీకి గురించి అంటే చుట్టూ ఉన్న జనాల గురించి కావచ్చు, తను ఏదైనా ఒక పొజిషన్లో ఉండి కూడా నన్ను నలుగురు ఏదైనా తప్పు పడతారేమో, అంటే మీ దగ్గరికి రావడానికి నలుగురు నన్ను ఏదైనా తప్పు పడతారేమో, నలుగురు నన్ను ఏదైనా మాట్లాడతారేమో అంటూ కొంతమంది ఇలా ఉన్నారు. కొంతమంది ఎలా ఉన్నారు అంటే కొంతమంది థర్డ్ పార్టీ కోసమే మిమ్మల్ని ఒక స్ట్రక్ పొజిషన్లో పెట్టి థర్డ్ పార్టీ ఎంత ఇబ్బందులు పెట్టినా ఏం చేసినా ఎలా ఉన్నా కానీ అక్కడ అణిగిమణిగి ఉంటున్నారు తప్ప అక్కడి నుంచి బయటపడడానికి ఒక ఆలోచిస్తున్నారు. అండ్ మీ సైడ్ రావడానికి అవకాశాలు ఉన్నా కానీ మీ ఇద్దరి మధ్య జరిగిన సిచ్యువేషన్ ఏదైతే ఉందో ఈ థర్డ్ పార్టీ వల్ల ఆ థర్డ్ పార్టీ గురించి ఆలోచిస్తున్నారు. ఒక స్టెప్ తీసుకోలేకపోతున్నాను అనే ఆలోచనలో డిప్రెషన్లో ఉంటున్నారు తప్ప వీళ్ళు ఎంతసేపు ఆ డిప్రెషన్లోనే ఉంటున్నారు కానీ ఒక స్టెప్ వేస్తే మనకు ఒక ఫ్యూచర్ ఉంది అనేది ఆలోచించట్లేదన్నమాట. కొంతమంది ఏంటి అంటే థర్డ్ పర్సన్ ఎవరైతే ఉంటున్నారో థర్డ్ పర్సన్ చెప్పుడు మాటలు వింటూ ఆ చెప్పుడు మాటలు అనేది మీరు ఎలాంటి వాళ్ళు, మీ వ్యక్తిత్వం ఎలాంటిది అనేది తెలుసుకోకుండా వాళ్ళ మాటలు వింటూ వాళ్ళ మాటలు చెవికెక్కించుకుంటూ, ఒక నిమిషం అండి కాల్ వస్తుంది, సారీ, వాళ్ళ మాటలు వింటూ వాళ్ళ మాటలు చెవికెక్కించుకుంటూ మిమ్మల్ని పెడచెవిన పెడుతున్నారు. అంటే మీ గురించి ఆలోచించట్లేదు. ఇలా కొంతమంది ఉన్నారు. కానీ కొంతమంది టైం ఎప్పుడు వస్తుందా, మా టైం ఎప్పుడు మారుతుందా అనే ఆలోచనలో ఉన్నారు. కొంతమంది కర్మ అనేది ఫేస్ చేస్తున్నారు. ఈ కర్మ అనేది ఆ కర్మ అనేది బ్యాడ్ కర్మ అనేది నడుస్తూ ఉంది వాళ్ళకి. సో ఈ బ్యాడ్ కర్మలోంచి బయటపడాలి వీళ్ళు. ఈ బ్యాడ్ కర్మలోంచి బయటపడితే అదంతా క్లియర్ చేసుకుంటే వాళ్ళకి ఒక రిలీఫ్ అనేది ఉంటుందన్నమాట. సో టైం కోసం కొంతమంది వెయిట్ చేస్తున్నారు. కొంతమందికి 8 months, 8 weeks, 8 hours కూడా పట్టచ్చు.
8 డేస్ పట్టచ్చు. కొంతమంది ఎమోషనల్గా ఉన్నారు, కొంతమంది టైం కోసం వెయిట్ చేస్తున్నారు. చాలా స్ట్రగుల్స్ ఉన్నాయి, అవన్నీ దాటి మీ దగ్గరికి రావాలి అనే ఆలోచనలో కొంతమంది ఉన్నారు ఇక్కడ. ఇది అండి ఇవాళ రీడింగ్ అయితే. ఈ రీడింగ్ మీకు ఎంతవరకు రెజనేట్ అయింది అనేది కూడా నాతో తప్పకుండా షేర్ చేసుకోండి. ఓకేనా? బాయ్ అండి. మరో రీడింగ్తో నేను మీ ముందుంటాను. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే స్క్రీన్ పైన నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి అయితే మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. ఓకేనా? పర్సనల్ రీడింగ్ అనేది పెయిడ్ రీడింగ్ అండి. ఇంకా మీరేదైనా తెలుసుకోవాలి, ఇది జనరల్ కలెక్టివ్ రీడింగ్. ఇంకా మీరేదైనా తెలుసుకోవాలి అనుకుంటే మీ పర్సన్ గురించి పర్సనల్గా తెలుసుకోవాలి అనుకుంటే కాంటాక్ట్ అవ్వండి. ఓకేనా? బాయ్ అండి. తప్పకుండా మీ కామెంట్స్ అనేది తెలియచేయండి నాకు. మీకు ఎంతవరకు రెజనేట్ అయింది అనేది కూడా తెలియచేయండి. ఓకే అండి, బాయ్.